యా కుక్షి వివరే కృత్వా స్వయం రక్షతి సర్వతః నమామి జననీం దేవీం పరాం ప్రకృతి రూపిణీం కృచ్ఛేణ మహతా దేవ్యా ధారితోహం యథోదరే తత్ప్రసాదాజ్జగదృష్టం మాతర్నిత్యం నమోస్తుతే. పృథివ్యా యాని తీర్థాని సాగరాదీని సర్వతః వసంతి యత్ర తాం నౌమి మాతరం భూతిహేతవే. మాతృదేవో భవ, పితృదేవో భవ. కర్కాటక రాశి వారికి ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. కేవలము ఇవి ఈ గోచార ఫలితాలు మాత్రమే. ఇందులో ఎక్కువ గ్రహాలు బాగలేవని చెప్పి మీరు కంగారు పడవలసినటువంటి పని లేదు. ఎక్కువ గ్రహాలు శుభప్రదంగా ఉన్నాయని సంతోషపడవలసిన పని కూడా లేదు. ఎందుకని అన్నట్టయితే ఇది నిష్ణాతులైన వారు చెప్తే పది నుంచి పదిహేను శాతం మాత్రమే మీ జీవితాన్ని సూచించగలదు గోచార ఫలితాలు. అర్థమైందా అండి? అలాగే చాలామంది నాది పేరండి ఏదని నన్ను అడుగుతున్నారు. అది మీకు లోకల్గా అంటే మీరు ఉన్న ఊర్లోనో చుట్టుపక్కల ఉన్నటువంటి బ్రాహ్మణులు ఎవరైనా మీ పేరును బట్టి మీ రాశి తీస్తారో చెప్తారు. దీనికోసం మాకు కనిపించే నెంబర్కి మాకు ఫోన్ చేసి దయచేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి. ఇక్కడ మేము చాలా బిజీగా ఉంటాము కాబట్టి పెద్ద సమస్యలకు మా దగ్గరికి రండి. ఇప్పుడు చిన్న సమస్య వచ్చింది మెడికల్ షాప్లో ట్యాబ్లెట్ ఇస్తాడు. మరి పెద్ద సమస్య వచ్చింది మెడికల్ షాప్లోకి వెళ్తే క్యాన్సర్ గేన్సర్ వచ్చిందంటే మెడికల్ షాప్కి వెళ్తే చచ్చి ఊరుకుంటాం మనం. కాబట్టి అప్పుడు ఖచ్చితంగా హాస్పిటల్లో జాయిన్ అవ్వాల్సిందే. ఆ విధంగా ఉండాలి. కానీ నా పేరు ఇదండి, నాకు ఎలా ఉంది అంటే చెప్తున్నాం, ఎలా ఉంటుందో కూడా అందులో చెప్తున్నాం కదండి. దయచేసి మీరు ఆగ్రహించకుండా అన్ని ఆలోచించి మమ్మల్ని ఇబ్బంది పెట్టవద్దు. గోచార ఫలితాల గురించి మమ్మల్ని మేము చెప్పాల్సిందంతా ఇందులోనే చెప్తున్నామండి. ఏ ఒక్కటి స్కిప్ అయ్యేది కానీ, అంటే దాటటం కానీ, లేదా ఎక్కువ చెప్పటం కానీ మిమ్మల్ని సంతోషపెట్టడం కోసం నాకు అవసరం ఏముందండి. మేము మీరు సంతోషపడినా నాకు అవసరం ఏం లేదు, మిమ్మల్ని పెట్టవలసిన అవసరం నాకు లేదు. అంచేత దాని గురించి మిమ్మల్ని సంతోషపెట్టడానికి బడాయి కబుర్లు చెప్పేది ఉండదు. అట్లాగే మిమ్మల్ని ఎక్కువ గ్రహాలు బాగలేదని మిమ్మల్ని భయభ్రాంతులు చేసి మీ దగ్గర నుంచి ఏదో ఆశించి ఏవో జపాలని అవన్నీ పెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఉన్న వాటిని ఒకవేళ ఉంటే చెప్తాము, అప్పుడు కన్సల్ట్ చేయండి. నిజంగా అవసరమైతే చెప్తాం, లేకపోతే ఖచ్చితంగా చెప్తాను అవసరం లేదమ్మా, మీరు ఇగో ఈ ఈ నలభై రోజులు ఏదో తిరగండి, ఇట్లాంటి మీకు ఖర్చు లేని విధంగానే చెప్తాము. అంచేత దీని గురించి మమ్మల్ని బాధ పెట్టవద్దు, దయచేసి గ్రహించగలరు. ఇక్కడ కర్కాటక రాశి వారికి ద్వితీయ స్థానంలో కేతు గ్రహ సంచారం జరుగుతోంది. దీని ద్వారా మనకి ధనానికి కొంచెం ఇబ్బంది పడవలసినటువంటి పరిస్థితి కేతు భగవానుడు కల్పిస్తూ ఉన్నాడు. అలాగే మనకి కంటికి సంబంధించినటువంటి వ్యాధులు ఏవైనా ఉన్నట్టయితే వారికి కొంచెం ఈ వ్యాధి కొంచెం ప్రకోపించేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి వీరు నేత్ర వైద్యులను సంప్రదించవచ్చు. అలాగే నేత్ర వైద్యుల ద్వారా సంప్రదించడం కూడా శాస్త్రం చెప్పింది. దీని ద్వారా పరిష్కారాలు, ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ప్రతిదానికి మీ మన జీవితంలో జరిగే ప్రతి సంఘటనకి ఇందులో పరిష్కారం ఉంది. అయితే కొన్ని కొన్ని సందర్భాలలో దీని పరిష్కారాలతో పాటుగా వైద్యుణ్ణి కూడా సంప్రదించమని శాస్త్రమే చెప్పింది, పరాశరులు వారే చెప్పారు. ఈ వై ఈ జ్యోతిష్య శాస్త్రాన్ని మనకు అందించిన ఆయనే చెప్పారు. కాబట్టి వైద్యుడి దగ్గరికి వెళ్ళాల్సిందే. అది కూడా మేము ఖచ్చితంగా చెప్తాం, అమ్మాయి ఇది దీంతో అవుతుంది, దీంతో కొంత అవుతుంది, కొంత ఖచ్చితంగా మీరు వైద్యుని సంప్రదించవలసిందే అనే సలహా కూడా ఇస్తూ ఉంటాం. అంచేత ఇక్కడ ద్వితీయ స్థానంలో కేతు ఉండటం వల్ల కంటికి సంబంధించినటువంటి వ్యాధులు ప్రకోపించే అవకాశం ఉన్నది. దీనికి సంబంధించినటువంటి రెమెడీస్ ఏవైతే పరి ఈ పరిష్కారాలు చేసుకుంటున్నారో దానితో పాటుగా వైద్యుని కూడా సంప్రదించండి. ఇకపోయినట్టయితే మనకి ఏడవ స్థానంలో ఒక నాలుగు గ్రహాల యొక్క సంచారం జరుగుతోందండి. తదుపరి ఈ నాలుగు గ్రహాలు కూడా సంక్రమణం చెంది కుంభరాశిలో ప్రవేశిస్తూ ఉన్నాయి మకరం నుంచి. ఇక్కడ ఒక్కొక్క గ్రహం గురించి చెప్పుకుందాము. మొదట శుక్రుని చెప్పుకుందామండి. శుక్రుడు ఏడవ స్థానంలో ఐదు రోజుల పాటు సంచారం చేస్తున్నారు. శుక్రుడు శుక్ర భగవానుడు సప్తమ స్థానంలో శుభ ఫలితములు ఇవ్వజాలడు. తద్వారా భార్యాభర్తల మధ్యన కొంచెము మాట మాట పెరగటము, అలాగే భాగస్వామ్యుల మధ్యన కొంత దురభిప్రాయాలు లేకపోతే ఏకాభిప్రాయం లేకపోవటం, కొంత ఇటువంటి కొన్ని అవసరం లేనటువంటి విషయాలు ప్రవేశించడం ద్వారా కొంచెం మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇకపోతే అదే శుక్రుడు ఇరవై మూడు రోజుల పాటు, అంటే ఇరవై ఎనిమిది రోజుల్లో ఐదు రోజులు పోతే ఫిబ్రవరి నెలలో ఇరవై ఎనిమిది రోజులే కాబట్టి ఇరవై మూడు రోజుల పాటు అష్టమ స్థానంలో సంచారం చేస్తున్నారు. అష్టమ స్థానంలో సంచారం శుక్రుడు చాలా శుభ ఫలితాలు ఇస్తారండి. అక్కడ చాలామందికి అంటే కష్టాల్లో లేదా బాగా అనారోగ్యాలతో బాధపడే వారికి ఒక ప్రాణదాతగా నిలుస్తారు. అలాగే మీకు సుఖాలు ఇస్తారు, అలాగే ధన లాభాన్ని ఇస్తారు. కొన్ని చోట్ల మీకు మంచి పేరు ప్రఖ్యాతులన్నీ కూడా కలగజేస్తారు శుక్ర భగవానుడు. తదుపరి రవిగ్రహ సంచారం గురించి చెప్పుకుందామండి. ఈ రవిగ్రహ సంచారం కూడా పదమూడు రోజుల పాటు మనకి సప్తమ స్థానంలో జరుగుతోంది. తద్వారా భార్యాభర్తలు, జాయింట్ వ్యాపార మధ్యల మధ్యన అభిప్రాయ భేదాలు ఇట్లాంటివన్నీ పొడచూపుతాయి. ఇదే రవి మకరం నుంచి కుంభరాశిలో ప్రవేశించి అక్కడ పదిహేను రోజులు ఉన్నారు. అష్టమ స్థానంలో రవి కూడా చాలా పెద్ద దుఃఖాన్ని కలిగిస్తారు, ధన నష్టాన్ని కలిగిస్తారు, కలహం కలిగి పరాభవాలు, అవమానాలు ఇట్లాంటివన్నీ కలిగిస్తున్నాడు. అంటే పూర్తిగా నెలకి నెల రోజులు కూడా మనకి ఈ శుక్ర భగవానుడు ప్రతికూలుడే. ఇక కుజుని యొక్క సంచారం తీసుకుందాము. కుజుని యొక్క సంచారం కూడా ఇరవై మూడు రోజుల పాటు సప్తమ స్థానంలో భార్యాభర్తల మధ్యన, జాయింట్ వ్యాపారస్తుల మధ్యన ఒక అవగాహన లేకపోవటం, అవగాహన రాహిత్యం ఇట్లాంటివన్నీ కలగజేస్తాడు. అక్కడి నుంచి ఎనిమిదో స్థానంలోని ప్రవేశించి ఐదు రోజులు ఉంటారు. అది ఎనిమిదో స్థానంలో ఉన్నటువంటి గ్రహాలలో బుధుడు శుక్రుని తీస్తే మిగతా గ్రహాలన్నీ కూడా కొంచెం ఇబ్బంది, ప్రాణ సంకటాన్ని కలగజేస్తాయి. అంచేత కుజుడు కూడా పూర్తిగా మీకు ప్రతికూలుడే. బుధుడి దగ్గరికి వద్దాం. బుధుడు సప్తమ స్థానంలో ఒక మూడు రోజుల పాటు సంచారం చేస్తూ ఉన్నారు. ఆ మూడు రోజులు భార్యాభర్తల మధ్యన అనుకూలత, జాయింట్ వ్యాపారం చేసేటటువంటి అంటే భాగస్వామ్యంలో వ్యాపారం చేసే వారి మధ్యన అనుకూలత కల్పిస్తారు. తదుపరి ఇరవై ఐదు రోజుల పాటు, ఇరవై మూడు రోజులే కాబట్టి నెల, మిగతా ఇరవై ఐదు రోజులు అదే బుధుడు మీకు కుంభంలో ప్రవేశిస్తున్నారు. అష్టమ స్థానం అవుతోంది. అష్టమ స్థానంలో బుధుడు చాలా చక్కటి ఫలితాలన్నీ కూడా శుక్రుడి వలనే ఈయన కూడా ఎనిమిదో స్థానంలో మీకు శుభ ఫలితాలన్నీ కూడా అందజేస్తారు. అంటే కొంతమంది ప్రాణదాతం, మళ్ళీ మళ్ళీ పునర్జన్మ లాంటిది ప్రసాదిస్తాడు చావు బతుకుల మధ్యన ఉన్నటువంటి వారికి. అలాగే పెద్ద దుఃఖాలు ఏమి రాకుండా మమ్మల్ని మిమ్మల్ని తప్పిస్తారు. ధన లాభం వస్తూ ఉంటుంది. అలాగే చాలా విషయాల్లో మీరు బయటపడగలుగుతూ ఉంటారు. కలహాల విషయాల్లో, గొడవల విషయాల్లో బయటపడేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే కొన్ని చోట్ల మీకు మంచి పేరు ప్రఖ్యాతులు కూడా తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంటుంది ఈ విధంగా. ఇకపోతే అక్కడ we already ఉన్నటువంటి రాహుగ్రహం ఏదైతే ఉన్నదో అది కూడా అష్టమ స్థానం. ఇది కూడా కొంచెం ప్రమాదకరమైనటువంటి దుర్వార్తలు కలిగించేటటువంటిది, పెద్ద దుఃఖాలు కలిగించేటటువంటిది, ధన నష్టం, కలహాలు ఇవన్నీ కలుగుతుంటాయి. ఒకే రాశిలో ఉన్నటువంటి ఐదు గ్రహాలు, నాలుగు గ్రహాలు నాలుగు రకాల ఫలితాలు ఇస్తూ ఉంటాయి. నాలుగు గ్రహాలు ఉన్నాయనుకోండి నాలుగు రకాల ఫలితాలు ఇస్తాయి. ఐదు గ్రహాలు ఉన్నాయనుకోండి ఐదు రకాల ఫలితాలు ఇస్తూ ఉంటాయి. మరి ఆ ఫలితానికి ఈ ఫలితానికి సంబంధం ఉండదు. కానీ ఇది ఎలా అంటే మీ కుటుంబంలోనేనండి, మీ ఇంట్లో ఐదు మందో ఆరు మందో ఏడు మందో ఉన్నారు. ఇంట్లో తండ్రి గారు సంపాదన, ఏదో పెద్దన్న గారు వ్యవసాయం చేస్తున్నాడు, ఆయన కొంత తీసుకొస్తాడు. ఇక మిగతా తమ్ముళ్ళు చిన్నవాళ్ళు, చదువుకునేవాడు పీజీ చదివేవాడు ఒకడు, మరి చిన్న చదువులు చదివేవాళ్ళు ఒకళ్ళు, ఇందులో ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయాలి, దానికి అయ్యే ఖర్చు, దానికి ఈ చదువుకునే పిల్లలకి అయ్యే ఖర్చు, పుస్తకాలు, యూనిఫారాలు, షూట్లు, ఇవన్నీ ఈ ఖర్చులు. భార్య అంటున్నారు, ఆవిడేవో వండి వడ్డించి అందరికీ సౌకర్యం చేస్తూ ఉంటారు. ఆ మహాతల్లి ఆవిడికి ఖర్చులు ఉండవంటే ఆవిడకుండే చీరలు గీరలు, మడి తడి, పూజ, రోజు పుష్పాలు కొనాలి. ఇదివరకు పూలు అంటే ఊరికే దొరికేవి కాబట్టి కొనేవాళ్ళం. ఇప్పుడు పూజ అంటే మహా చాలా ఎక్స్పెన్సివ్, అంటే చాలా ఖరీదుతో కూడుకున్నది అయిపోయింది. ఏ గుడికి వెళ్ళే ప్రతిదానికి టిక్కెట్, ఒక పుష్పం కొనాలంటే టిక్కెట్, నూనె కొనాలంటే టిక్కెట్, ఏది ఫ్రీగా వచ్చేటటువంటిది లేదండి. అగరబత్తీలు, కర్పూరం, అందులో దేవుడి పూజ అంటే కూడా ఒక సామాన్యుడు భయపడేటటువంటి పరిస్థితి అండి. దేవుడికి వెళ్ళి హాయిగా మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొద్దాం అనేటువంటి పరిస్థితి. దర్శనానికి టిక్కెట్ పోనీ ఏది సమర్పించలేమండి, తప్పేం కాదు, సమర్పించాలని ఆయన ఏం కోరలేదు మిమ్మల్ని. మనం సమర్పించుకుంటున్నాం, మనంతట మనంగా వాలంటరీగా మనమే సమర్పించుకుంటున్నాం ఆయన మీద భక్తి ప్రపత్తులు ప్రకటించుకోవటానికి. కానీ పోనీ ఊరికే వెళ్ళి దర్శనం చేద్దామంటే చిన్న చిన్న గుళ్ళు అయితే పర్వాలేదు, పెద్ద గుళ్ళల్లో కూడా దర్శనానికి టిక్కెట్టు. ఇక ధర్మ దర్శనం పేరుతో కొన్ని చోట్ల కూర్చోబెట్టాడంటే అక్కడ ఐదు గంటలకు కూర్చోబెడతాడో, ఐదు రోజులు కూర్చోబెడతాడో వాడి దయ మన ప్రాప్తం. ఈ విధంగా తయారయ్యే అయితే ద పూజ అనేది కూడా చాలా కష్టతరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి ఈ రోజుల్లో. ఇకపోతే భాగ్యస్థానంలో శని భగవాన్ యొక్క సంచారం, అది కూడా శుభ ఫలితములను ఇవ్వజాలదు. శుభ ఫలితములను ఇవ్వజాలు భాగ్యస్థానంలో ఉన్నటువంటి వారిని కూడా. అలాగే దాన ధర్మాలకి, గుళ్ళకి, గోపురాలకి తిరిగే పరిస్థితి, అవన్నిటిని కూడా మనం వెళ్ళాలనుకున్నా కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితులు కల్పిస్తూ ఉంటారు. ఒకవేళ గుడికి వెళ్ళినా కూడా మనసు లగ్నం కానటువంటిది, ఈ విధమైన పరిస్థితులన్నీ ఏర్పడుతూ ఉంటాయి. తండ్రి గారి ఆరోగ్య విషయంలో మరింత జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతూ ఉంటుంది. ఇకపోతే వ్యయస్థానంలో గురు సంచారం, ఇది కూడా కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ధన అంటే ధన వ్యయము, ధన నష్టము, చాలామందికి కొంతమంది దుర్మార్గుడికి కారాగార శిక్షలు, అంటే కోర్టు కేసులన్నీ అయిపోయి వాళ్ళు తీర్పు వచ్చేసి వాళ్ళు కారాగార శిక్ష పడటం లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అయితే ఒక్క విషయం మాత్రం గుర్తుపెట్టుకోవాలి, వ్యయస్థానంలో ఉన్నటువంటి గురువు మనకి ఎప్పుడు కూడా ఆయన ఖర్చు ఎక్కువైనప్పటికీ కూడా అది ఒక మంచి పనికి ఉపయోగపడుతుంది. ఒక గుడికి దేవస్థానానికి వెళ్ళి దర్శనం దర్శనం చేసుకోవటానికో, లేకపోతే అమ్మాయి పెళ్లి చేయటానికో, లేకపోతే ఒక గృహం కొనుక్కోవటానికో, స్థలం కొనుక్కోవటానికో, లేకపోతే ఈ ఒక కారు కొనుక్కోవటానికో ఒక రకంగా ఉపయోగపడేటటువంటి ఖర్చు అయి ఉంటుంది. ఈ విధమైన ఫలితాలన్నీ గురువు ఇస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి ఈ మనకి పూర్తిగా అనుకూలం ఉన్నటువంటి గ్రహం ఏంటంటే ఒక్క బుధుడు, శుక్రుడు మాత్రం పూర్తి అనుకూలంగా ఉన్నారండి. మిగతా ఏ గ్రహాలు కూడా అనుకూలత లేదు. కాబట్టి వీరు మరింత జాగ్రత్త, డబ్బులు ఖర్చు పెట్టేటప్పుడు జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే మాట్లాడేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా మాట్లాడవలసినటువంటి సమయం ఈ నెల రోజులు, ఇది గ్రహించగలరు. అంచేత ప్రతికూలంగా ఉన్న గ్రహాలకి దర్శ నవగ్రహ జపాలు చేసుకోండి. శుభం.